అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు మీ శుభవార్త అందుతుంది. మరియు మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఈర్ష్యపడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీకు నరదృష్టి కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిహారం చేయండి. నరదృష్టి కోసం తప్పించుకోవడానికి మీరు ఒక ఎర్రటి బట్టలో పెద్ద ఉప్పు గుప్పెడు వేసుకొని దాంట్లో 4 గడ్డ ఉక్కు కాయలు వేసుకొని చక్కగా మీరు దాంట్లోనే ఇంకా నల్ల మిరియాలు కూడా నల్ల మినుములు గుప్పెడు గుప్పెడు వేసుకొని మూట కట్టండి ధూపం వేసి. ఇక ఇలా చేయటం వల్ల మీకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఇక మీరు దగ్గర స్నేహితులను, బంధువులతో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారు. తెలియని వ్యక్తుల మీ గోప్యతను వెల్లడించవద్దు. మీకు హాని జరగవచ్చు. మీ మనసులోని విషయాలను ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోకండి. వ్యాపారం యొక్క విషయాలు కూడా మీకు సులభంగా జరిగిపోతాయి. లక్ష్యాన్ని సాధించడంలో విజయం సాధిస్తారు. ఒక ఉద్యోగి సలహాపై కూడా శ్రద్ధ పెట్టాలి. ఈ సమయంలో మీరు పనితీరులో చేసిన మార్పులకు తగిన ఫలితాలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల గురించి ఎక్కువ ఒత్తిడి తీసుకునే బదులు పరిస్థితులు నెట్టడానికి ప్రయత్నించండి. యువత తరగతి వారి స్నేహం మంచిగానే జరుగుతుంది. ఆరోగ్య పరంగా చూస్తే జీర్ణక్రియ మరియు పనితీరు ప్రభావితం అవుతుంది. సానుకూలంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో కొంత సమయం గడపండి. అదృష్ట సంఖ్యలు చూసిన అదృష్టాన్ని బట్టి చూస్తే మీకు సానుకూలంగానే కనిపిస్తుంది. ఏకాగ్రత పెరుగుతున్నట్లు మీకు అలంకరించబడినట్లు కనిపిస్తుంది. ఒత్తిడి పరంగా చూస్తే మీరు మనశ్శాంతి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చికాకు తొలగించుకోండి. చికాకు కలిగే విషయాలను గుర్తు తెచ్చుకోకండి. ఈ రోజు రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. మీతో సంబంధం ఉన్న వ్యక్తులు మీకు ప్రేరణగా ఉంటారు. ఈ రోజు మీరు ఉత్సాహంతో నిండి ఉంటారు. మీరు మీ పనిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ ప్రయత్నాలను చక్కగా కొనసాగించండి. ఆటంకాలను తొలగించుకోండి మీ తెలివితేటలతోటి. పిల్లల నుండి ఏదైనా శుభవార్త రావడంతో ఇంట్లో కూడా మొత్తంగా మంచిగా మారిపోతుంది. ఆహ్లాదకరంగా ప్రయాణం సాధ్యమవుతుంది. ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని కూడా అనుకూలంగా మార్చుకోగలిగే సామర్థ్యం మీలో ఉంది. మీ చర్యలపై శ్రద్ధ వహించండి, ఎందుకంటే దాని దుష్ప్రభావాలు మీపై వస్తాయి. ఏదైనా ఆస్తి సంబంధిత పనిలో అడ్డవచ్చు. ఈ కారణంగా సెట్టింగ్ జరుగుతుంది. వ్యాపారం మీ ప్రణాళికలు మరియు పనితీరుపై వ్యాపారాన్ని మరింత వేగాన్ని ఇస్తుంది. అదే సమయంలో మీరు కూడా పోటీ ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. వ్యాపారంలో పోటీ అవసరమవుతుంది. ఉద్యోగస్తులకు కూడా మంచిగానే జరుగుతుంది. ఉద్యోగం సమయంలో మీరు జాగ్రత్త వహించండి, లేకపోతే మీకు గొడవలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోపాన్ని నియంత్రించుకోండి. ఈ రోజు శుభప్రదమైన వాతావరణం ఉంటుంది. ఆహారం విషయంలో శ్రద్ధ తీసుకోకపోతే గ్యాస్ వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇక ఆయుర్వేదాన్ని ఉపయోగించండి, మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే మీ షెడ్యూల్ కారణంగా మీరు పనులు చేయడానికి మీరు ప్రతిపాదనలు చేస్తారు. కొత్త అవకాశాలు మీకు అందిపుచ్చుకునే అవకాశం ఉంది. ఆందోళన ఉండవద్దు మీలో. లక్కీ సంఖ్య 57, లక్కీ కలర్ అయితే ద్రాక్ష. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు 2 గరుడ ముక్కు కాయలు తీసుకొని ఒక దారంలో కట్టి ఆ దారాన్ని ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయో ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా మెడలో ధరించవలసి ఉంటుంది. తర్వాత మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీరిద్దరి మధ్య భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కొరకు శుభవార్త అందుకోవడం కూడా జరుగుతుంది. తర్వాత మీరు కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయండి, అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.